నువ్వెంత గట్టిగా అరిచినా నిజం అబద్ధమైపోదు. నా అనుమానం నిజమే అనిపిస్తోంది. అలాంటిదేమీ లేకపోతే అంత అర్జెంటుగా బయలుదేరి హైదరాబాద్ వెళ్ళడం ఎందుకు? పూర్తిగా వినబడకపోయినా మీ ఫోన్ సంభాషణ నాకు కొంతవరకు అర్థమైంది. ఏం డబ్బేదైనా తీసుకురమ్మని డిమాండ్ చేస్తోందా ఆ వసంత? ఆవేశంలో తనేం మాట్లాడుతోందో విచక్షణ కోల్పోయి మాట్లాడుతోంది శ్రీలత. పాపిష్టిదానా, ఏంటా మాటలు? హద్దు మీరి మాట్లాడుతున్నావు. అవతల వ్యక్తి ఎటువంటి వాళ్ళు, ఏ కష్టంలో ఉన్నారో తెలుసుకోకుండా ఏంటా మాటలు? ఈసారి రవి నోటి వెంట మాటలు కాస్త కటువుగానే వచ్చాయి. నాకు తెలియకుండా నా వెనకేదో జరుగుతోంది. ఏమీ లేకపోతే నాన్నకి గుండె నొప్పి ఎందుకు వచ్చింది? అయినా నాకు తెలియక అడుగుతాను, అమ్మకి కూడా చెప్పకుండా దాచేంత విషయాలు ఏమున్నాయని? బిడ్డని మనకు అప్పగించినందుకు కావాలంటే ఓ 10-25 లక్షలు తన మొహాన్ని పడేయండి. ఇంతకాలం పెంచిందిగా. అసలు నా బిడ్డను నా నుంచి దూరం చేయడం క్షమించరాని నేరం. అది ఆవిడ గారికి తెలియాలి. పూర్తిగా నియంత్రణ కోల్పోయి మాట్లాడుతున్న శ్రీలతకి ఏం చెప్పాలో తెలియక తలపట్టు కూర్చున్నాడు రవి. అంతలో అక్కడికి వచ్చిన స్వీటీ, నానా అమ్మ ఎలా ఉందో సార్ని అడిగారా? అమ్మ ఫోన్ ఎందుకు చేయడం లేదు? 4 months అయ్యింది, ఒక్కసారి కూడా నన్ను చూడడానికి రాలేదు. ప్లీజ్ నన్ను ఒకసారి అమ్మ దగ్గరికి తీసుకెళ్లరా? బ్రతిమాలుతున్న స్వీటీ మొహంలో బెంగ స్పష్టంగా కనబడుతోంది. అసలే కోపంగా ఉన్న శ్రీలత, ఏం నీకిక్కడ ఏం తక్కువైందని? నేను మీ అమ్మని కాదా? నోరారా ఒక్కసారైనా నన్ను అమ్మ అని పిలిచావా? అంటూ గుడ్లురిమి స్వీటీ చెయ్యి పట్టి గుంజింది. బిక్కమొహం వేసిన స్వీటీ భయంతో రవి వెనక నక్కి నడుం చుట్టూ చేతులు బిగించి పట్టుకుని భయం భయంగా చూడసాగింది. వచ్చే నెలలో నీ బర్త్డే ఉంది కదా తల్లి, అప్పుడు నీకోసం బోలెడన్ని గిఫ్ట్స్ తీసుకొని వస్తానని చెప్పింది అమ్మ. ఇదిగో నీకు ఇష్టమైన క్యాడ్బరీ చాక్లెట్ కూడా ఇమ్మని చెప్పింది అంటూ జేబులో నుంచి చాక్లెట్ తీసి స్వీటీ చేతిలో పెట్టాడు రవి. డాక్టర్ విజిట్స్కి వచ్చి మాస్టర్ని ఇక రూమ్కి షిఫ్ట్ చేయొచ్చునని, మరో 48 గంటల పాటు అబ్జర్వేషన్లో ఉంచిన తర్వాత ఇంటికి తీసుకువెళ్ళవచ్చునని చెప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. రవి గారు, స్వీటీ ఎలా ఉంది? అల్లరి చేయకుండా చెప్పిన మాట వింటోందా? బుద్ధిగా చదువుకుంటోందా? హాస్పిటల్లో ఉన్న వసంతను చూడ్డానికి వెళ్ళిన రవిని చూసి లేని ఓపిక కూడగట్టుకుని స్వీటీ క్షేమం గురించి ఆతృతగా అడుగుతోంది వసంత. చెమర్చిన ఆమె కళ్లల్లో సంతోషం కన్నా స్వీటీకి దూరమయ్యానన్న బెంగే ఎక్కువగా ఉండడం గమనించాడు రవి. చిక్కి సగమైపోయి జీవం లేని చూపులతో కళతప్పిన ఆ తల్లి మనసులో ఎంత దిగులు గూడు కట్టుకుని ఉందో ఆమె కళ్ళు చెప్పకనే చెబుతున్నాయి. స్వీటీ ఆమె కోసం ఎంత కలవరిస్తుందో చెప్పినప్పుడు జీవం లేని ఆ కళ్లలో ఒక మెరుపుని గమనించాడు రవి. కానీ ఒక నిమిషం తర్వాత ఆమె ముఖంలో మళ్లీ దిగులు ఆవరించింది. ఎక్కడున్నా నా చిట్టి తల్లి క్షేమంగా ఉంటే చాలు. నాకు తెలుసు మీ అందరి మధ్యలోనూ ఉంటే తొందరలోనే నన్ను మర్చిపోగలుగుతుంది. ఇన్నాళ్ళు తల్లి బిడ్డల్ని వేరు చేసిన పాపం ఇక్కడితో తీరిపోయినందుకు సంతోషిస్తున్నాను. ఇప్పటికైనా బిడ్డని కన్న తల్లి ఒడికి చేర్చగలిగాను. కిటికీలో నుంచి బయట శూన్యంలోకి చూస్తూ చెబుతోంది వసంత.
వచ్చే నెలలో స్వీటీ పుట్టినరోజుకి మీరు తప్పకుండా వస్తారని స్వీటీ చాలా ఎదురుచూస్తోంది. ఆ రోజు మీరే దగ్గరుండి తనకి ఓణీ కట్టించాలి. మీ చేతుల మీదుగా ఓణీల ఫంక్షన్ జరగాలని మేమందరం ఎంతో ఆశపడుతున్నాం. ఇంకేమీ ఆలోచించకుండా ఊ అనండి అంటూ వసంత సమాధానం కోసం ఎదురు చూస్తూ స్వీటీకి 10 ఏళ్లు నిండి 11వ సంవత్సరంలోకి అడుగెడుతున్న విషయం గుర్తు చేశాడు రవి. అప్పుడే ఓణీలు కట్టించేదాకా వచ్చిందా? ఆడపిల్లలు ఎట్టే ఎదిగిపోతారు అనుకుంటూ స్వీటీ రూపాన్ని కనురెప్పల్లోనే దాచుకుంటూ అలసటకి రెప్పలు భారంగా అనిపించడంతో దగ్గరగా మూసుకొని పడుకుంది వసంత. అప్రయత్నంగా ఆమె కళ్ల వెంట జారిన నీళ్లు చెంపల మీదుగా జారి దుప్పటిని తడుపుతూ ఇంకిపోయాయి. రవిగారు, మీరేం మర్రి కాకండి. వసంత గారిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మాది. ఎంత వారం రోజుల్లో తిరిగి మామూలు మనిషి అయిపోతారు చూడండి. మీరు వచ్చి స్వీటీ క్షేమం తెలియజేశారుగా, ఇక ఆమె బెంగ చేత్తో తీసేసినట్టు తగ్గిపోతుంది అనునయంగా చెప్పాడు రఘునందన్. సమయానికి మీ భార్యాభర్తలిద్దరూ ఆదుకోబట్టి ఆవిడ ఆరోగ్యం నిలకడగా ఉంది. మీ రుణం తీర్చుకోలేనిది. కాస్త కోలుకున్నాక తప్పకుండా మా ఊరికి తీసుకెళ్లి స్వీటీతో కొద్ది రోజులు గడిపేలా చూస్తాను. రఘునందన్కి thanks చెప్పి బయలుదేరాడు రవి. ఏమైంది? వసంతని కలిసి వచ్చారా? ఏంటటా తన డిమాండ్లు? స్వీటీని వెనక్కి పంపేయలేదని ఖచ్చితంగా తేల్చి చెప్పి రావాల్సింది. హైదరాబాద్ నుంచి తిరిగి వచ్చిన రవి ఏం చెబుతాడోనని ఆసక్తిగా ఎదురుచూస్తూ అంది శ్రీలత. నువ్వు అనుకుంటున్నట్టు ఏమీ కాదులే, ముక్తసరిగా సమాధానం చెప్పి టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయాడు రవి. నాన్నగారిని ఈరోజు డిశ్చార్జ్ చేసేస్తానన్నారు. ఆయనకి షాకింగ్గా ఉండే వార్తలేవి చెప్పొద్దని డాక్టర్ చెప్పారు. ఇక ఇప్పట్లో ప్రయాణాలు కూడా చేయొద్దన్నారు. మరో 20 రోజుల పాటు ఇంటి పట్టునే ఉండి రెస్ట్ తీసుకోమన్నారు. ఆయన్ని హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా మనింటికే తీసుకొచ్చేద్దాం. తలస్నానం చేసి వచ్చిన రవికి తల తుడుస్తూ చెప్పింది శ్రీలత. అలాగే, కొద్ది రోజులు ఇక్కడే ఉండమందాం. అవును, స్వీటీ ఎక్కడా? ఇంకా నిద్రలేవలేదా? చిన్న బెడ్రూమ్ వైపు చూస్తూ అడిగాడు రవి. ఎందుకు లేవలేదు? లేచింది, బ్రష్ చేసుకుని అరగంట అయ్యింది. పాలు తాగమని ఎంత బతిమాలుతున్నా తాగడం లేదు. నిన్న ఈరోజు తమరు కూడా ఇంట్లో లేరు కదా, ఇంకా మొండికేసింది విసుగ్గా చెప్పింది. నీ విసుగు చిరాకు పిల్ల మీద చూపించలేదు కదా అన్నట్టు మర్చిపోయాను. వసంత్ గారు ఈ చెక్కు నీకివ్వమన్నారు. బ్యాక్ ప్యాక్లో నుంచి చెక్కునొకదాన్ని తీసి శ్రీలత చేతిలో పెట్టాడు రవి. చెక్కా? చెక్కేంటి? దేనికోసం? ఆశ్చర్యంగా అడిగింది. అదే, స్వీటీకి ఓణీ ఫంక్షన్ చేయాలనుకున్నాం కదా, ఆ విషయం ఆమెకి చెప్పి ఆ కార్యక్రమం దగ్గరుండి తన చేతుల మీదుగానే జరిపించాలి అని చెప్పాను. ఆ టైంకి వచ్చినా రాలేకపోయినా పాపకి తను ఇచ్చే గిఫ్ట్గా 1,00,000 రూపాయలకి చెక్కు రాసిచ్చింది. ఆ డబ్బు పాప పేరున బ్యాంకులో జమ చేయమని మరీ మరీ చెప్పింది వసంత.
ఈ విషయాలన్నీ చెబుతుంటే స్వీటీ పరిగెత్తుకుంటూ వచ్చి రవిని చుట్టేసింది. నాన్నా, ఎప్పుడొచ్చావు? అమ్మ ఎలా ఉంది? నా కోసం వస్తానని చెప్పిందా? రవి కళ్ళలోకి ఆశగా చూస్తూ అడిగింది స్వీటీ. స్వీటీ ముఖాన్ని చేతుల్లోకి తీసుకొని ఆమె నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టి తప్పకుండా వస్తానంది. మొన్న కాలు స్లిప్ అయి పడిపోతే నొప్పి చేసిందట, తగ్గాక నీ బర్త్డేకి వస్తానంది అని చెప్పి ఆఫీస్కి బయలుదేరాడు. శ్రీలత కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. అసలేం జరుగుతోంది? తను వసంత పట్ల ఇంత తప్పుగా ఎలా ఆలోచించగలిగింది? ఛ, ఎంత దిగజారిపోయానో అనుకుంటూ వసంతతో మాట్లాడదామని ఫోన్ చేతిలోకి తీసుకుంది. స్విచ్ ఆఫ్ రావడంతో అప్పటికి ఆ ప్రయత్నం విరమించుకుని స్వీటీని స్కూల్కి రెడీ చేసే పనిలో పడిపోయింది. స్వీటీ, ఈ పింక్ కలర్ నీకు చాలా బాగుంటుంది. ఏ కలర్ పట్టులంగా తీసుకోమంటావా? షాపులో గుట్టగా వేసిన బట్టల మధ్య నుంచి రాణి పింక్ కలర్ పరికిణీ తీసి చేత్తో పట్టుకుని అడిగింది శ్రీలత. అమ్మకి వైట్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ అది లేదు కానీ ఈ క్రీమ్ కలర్ పట్టులంగా అయితే అమ్మకి ఖచ్చితంగా నచ్చుతుంది. నాకు ఈ క్రీమ్ కలర్ పట్టులంగాయే కావాలి. 4-5 బాక్సులు పక్కకి జరిపి వాటి కిందున్న క్రీమ్ కలర్ పరికిణి వైపు చూపించింది స్వీటీ. మనసు చివుక్కుమన్నా పైకి ఏమాత్రం అసహనాన్ని వ్యక్తం చేయకుండా స్వీటీకి నచ్చిన బట్టలే ప్యాక్ చేయించింది శ్రీలత. ఇంటికి వెళ్లే దారిలో ఐస్ క్రీం షాప్కి తీసుకెళ్లి స్వీటీకి ఇష్టమైన బటర్ స్కాచ్ కొనిపెట్టింది. కానీ పూర్తిగా తినకుండానే మధ్యలో ఆపేసి ఇంటికి వెళ్ళిపోదామని అనడంతో చేసేదేమీ లేక బిల్లు చెల్లించి బయటపడింది శ్రీలత. ఇల్లు చేరగానే స్వీటీ మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది. మరో 4 రోజుల్లో స్వీటీ పుట్టినరోజు. అదే రోజున ఓణి పట్టించేందుకు ముహూర్తం కూడా కుదరడంతో ఫంక్షన్కి ఏర్పాటు చేసుకున్నారు. అయితే పెద్దగా బంధువులెవరినీ పిలవలేదు. అందుకు కారణం ఇంతకాలం సంతానం కలగని తాము ఇలా ఎదిగిన పిల్లని తెచ్చి పెంచుకుంటున్న విషయం ఎవరికీ చెప్పకపోవడమే. కాలనీలో కూడా పెద్దగా ఎవరితోనూ కలవడానికి ఇష్టపడని శ్రీలత మొదటినుంచి తన వరకే ఉండటం అలవాటు చేసుకుంది. రవికి కూడా ఆఫీసు, ఇల్లు తప్ప మరో ప్రపంచం లేదు. స్వీటీ వచ్చాక ఇద్దరి జీవితాల్లోనూ వెలుగు నిండినట్లయ్యింది. ఎన్నాళ్లుగానో సంతానం కోసం తపించిన దంపతులిద్దరూ ఇప్పుడు ప్రతిక్షణం స్వీటీతోటిది లోకం అన్నట్టు బ్రతుకుతున్నారు. కానీ స్వీటీ మాత్రం శ్రీలతని నోరారా అమ్మ అని పిలవడానికి ఇష్టపడకపోవడం ఆమెను చాలా బాధ పెట్టేది. ఏదో ఒక రోజుకి స్వీటీలో మార్పు వస్తుందని, తనని తల్లిగా అంగీకరిస్తుందని ఎదురు చూసి చూసి విసిగిపోయింది శ్రీలత. ఒక్కోసారి ఆ విషయమై ఆలోచించి ఆలోచించి డిప్రెషన్కి కూడా గురయ్యేది.